SCD fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టు పై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం 10 నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం 10 నిమిషాల్లోనే ఇవ్వబడును. SCD fast service, Podili road, Darsi. Cell 9848671251.
మీరు చూస్తున్నది పెద్ద ఉయ్యాలవాడ మధ్యలో ఉన్న బ్రిడ్జి యొక్క. సో నిన్న వరద నీరు ఫుల్గా వచ్చేసరికి ప్రయాణం చేసే వాళ్ళందరికీ చాలా ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ ఇది వాగు పరిస్థితి.
ఈ నీళ్ళన్నీ మధ్య బాబా ఈ నీళ్ళని స్వామి అన్నారు
మనకి కనబడేదంతా కూడా కృష్ణాపురం మూసివాగు. ఇది ఎంతలా ఉధృతంగా ప్రవహిస్తుందంటే అటుకు ఇటుకు దాదాపుగా చాలా దూరం ఉంటుంది. ఆ దూరం అనేది ఏ విధంగా కూడా కనబడకుండా ఎప్పుడూ లేని విధంగా చాలా సంవత్సరాల తర్వాత ఈ విధంగా రావడం జరుగుతూ ఉంది. దీని మీద బ్రిడ్జి వేయాలి.